ఏపీలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచి సూపర్ సిక్స్ హామీలలో ఒక్కో హామీని నెరవేరుస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఎన్నో మాధ్యమాల నుంచి మేము వీడియోలు తీసుకొస్తుంటాం కాబట్టి వీడియో రూపంలో మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి నోటిఫికేషన్ మేము చేసే ప్రతి వీడియో మీకే ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఆ వీడియోని పూర్తిగా చూడగలిగితే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయండి. ఇక మనం వివరాలు తెలుసుకుందాం. ఏపీలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచి సూపర్ సిక్స్ హామీలలో ఒక్కో హామీ నెరవేరుస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. అయితే తొలుత ntr barosa పెన్షన్లు పెంచిన ప్రభుత్వం ఆ తర్వాత మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం దీపం టూ అమలు ప్రారంభించింది. ఆ తర్వాత విద్యార్థుల కోసం thalliki vandanam పథకం అమలు మొదలుపెట్టింది. ఇక ఆగస్టు నెలలో రెండు పథకాలను ప్రారంభించింది. ఆగస్టు నెలలో నాలుగో తేదీన రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం అమలు ప్రారంభించిన ఏపీ ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించే స్త్రీ శక్తి పథకం ప్రారంభించింది. తాజాగా మరో పథకం అమలుపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఏపీ హోం మంత్రి వంగలపూడి అనిత వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. ఏపీలో ఉచిత బస్సు పథకం విజయవంతంగా అమలవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి అభినందన సభలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో అనకాపల్లి జిల్లా నక్కలపల్లి మండలంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన హోంమంత్రి adabidda nidhi పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు అందించే adabidda nidhi పథకాన్ని త్వరలోనే అమలు చేస్తామని వంగలపూడి అనిత ప్రకటించారు. ఏపీలోని కూటమి ప్రభుత్వం పేదల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తుందన్న వంగలపూడి ఇందులో భాగంగా పింఛన్లు పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. విద్యార్థులకు thalliki vandanam, రైతులకు అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత గ్యాస్, ఉచిత బస్ ప్రయాణం కల్పించారని వెల్లడించారు. ఈ క్రమంలో ఏపీలోని మహిళలకు త్వరలోనే adabidda nidhi కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున పంపిణీ చేస్తామని మంత్రి వంగలపూడి తెలిపారు. ఇక ఉచిత బస్సు పథకంలో భాగంగా మహిళల భద్రత కోసం ఆర్టీసీ బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి వంగలపూడి వివరించారు. మహిళల ఆర్థిక స్వయం సమృద్ధిని సాధించేలా అన్ని విధాలా ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి వంగలపూడి అన్నారు. నక్కలపల్లి ప్రాంతానికి అనేక కంపెనీలు వస్తున్నాయని చెప్పుకొచ్చారు. బల్క్ డ్రగ్, మిట్టల్ ఉక్కుతో పాటు బొమ్మల తయారీ ప్లాంట్ ఏర్పాటు కానుందని వంగలపూడి అనిత వెల్లడించారు. దీని ద్వారా ఇరవై ఐదు వేల మంది మహిళలకు ఉపాధి అవకాశాలు దక్కుతాయని వివరించారు. మరోవైపు adabidda nidhi పథకం కింద మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు, అలాగే నిరుద్యోగ భృతి పథకం కింద నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వందలు మూడు వేల సారీ మూడు వేల అందిస్తామని టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో హామీ అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఈ రెండింటిలో ఏది ముందు అమలు చేస్తారనే ఆసక్తి నెలకొంది. ఇవన్నీ నిజంగా చేస్తారో చేయరో ప్రజలకే తెలుసు. మోసపూరిత హామీలు ప్రజలకు ఇచ్చి చెప్ప అలవి కాని హామీలు ఇచ్చి ఒక్క పథకం కూడా చేయకుండా ప్రజలను ఇబ్బందులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఏదో రీతిన ఒకరోజు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. వీళ్ళు చెప్పేవన్నీ ఒకటి, చేసేవన్నీ ఇంకొకటి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ మీకు అందుకో ముందుగా మీకు వస్తుంది. అంతవరకు మరిన్ని వీడియోలతో cachichats సాయింగా. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.